ప్రపంచ కుబేర్ల గురించి ఇప్పటివరకు విన్నాం. కానీ అత్యంత ధనిక ఖైదీ గురించి ఎప్పుడైనా విన్నారా? ఆయన మరెవరో కాదు, క్రిప్టో కరెన్సీ సంస్థ బినాన్స్ వ్యవస్థాపకుడు చాంగ్ జావో. ప్రస్తుతం జైలు శిక్ష అనుభవిస్తున్నారు. money laundering నిరోధక ఆంక్షల చట్టాల్ని ఉల్లంఘించిన కేసులో చాంగ్ జావోను గత ఏడాది అమెరికా కోర్టు దోషిగా తేల్చింది. ఆయనకు కనీసం మూడేళ్ల జైలు శిక్షను విధించాలని న్యాయవాదులు కోరినా జావో ప్రవర్తనను కోర్టు పరిగణలోకి తీసుకుంది. న్యాయస్థానం ఆదేశాలతో ఆయన నాలుగు నెలలుగా జైలు శిక్ష అనుభవిస్తున్నారు. చాంగ్ జావో రెండు వేల పదిహేడులో బినాన్స్ను స్థాపించారు. దీంతో కొన్నేళ్లలోనే ఆయన బిలియనీర్గా ఎదిగారు. ఈ సంస్థ క్రిప్టో ఎక్స్చేంజ్లను నడుపుతూ ప్రపంచవ్యాప్తంగా కార్యకలాపాలు సాగిస్తోంది. అమెరికా అధికారులతో చేసిన ఒప్పందంలో భాగంగా జావో బినాన్స్ సీఈఓ బాధ్యత నుంచి గత ఏడాది వైదొలిగారు. అయినప్పటికీ ఆయనకు సంస్థలో తొంభై శాతం వాటా ఉంది. బ్లూంబర్గ్ అంచనా ప్రకారం జావో సంపద విలువ సుమారు నలభై మూడు బిలియన్ డాలర్లు, అంటే సుమారు మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల రూపాయలు. ప్రపంచ మార్కెట్లో క్రిప్టో కూలిపోవటంతో సంస్థ నష్టాలు చవిచూసింది. ఈ కార్యక్రమంలో జావో ఆంక్షల చట్టాలను ఉల్లంఘించిన నేరం వెలుగులోకొచ్చింది. ఆయన అధిక రిస్క్తో కూడిన పెట్టుబడుల కోసం కస్టమర్ల ఫండ్ల నుంచి బిలియన్ డాలర్లను మాయం చేసినట్లు విచారణలో తేలింది. జావో దోషిగా రుజువు కావడంతో అతనికి నాలుగు నెలల జైలు శిక్ష ఖరారైంది.